Praise the Lord, shalom, hallelujah. Jesus loves us so much. చిన్న బిడ్డలు స్కూల్లో జాయిన్ చేసినప్పుడు బేసిక్స్ స్టార్ట్ చేస్తారు కదండి, ఏ బిసిడి కదా. ఆ బేసిక్స్ వస్తేనే వాళ్ళ లైఫ్లో ముందుకు వెళ్ళగలుగుతారు. ఈరోజు నేను త్రీ లెటర్స్ కోసం చెప్పాలని ఆశపడుతున్నా. A B C. A for admit. మీరు చేసిన పాపాలన్నీ ఏసైకి చెప్పండి. మీ తప్పులను ఏసై దగ్గర ఒప్పుకుంటారో that you are sinner అని, అప్పుడు దేవుడు మీ తప్పులను క్షమిస్తారు, మీ పాపాలను తుడిచివేస్తారు. ఎలా అంటే మళ్ళీ ఆ పాపం మీరు ఏదైతే చేశారో మళ్ళీ జ్ఞాపకం కూడా చేసుకోరు. అంత ప్రేమతో ఏసై క్షమిస్తారు. So admit honestly to Jesus that you are sinner. Admit honestly to Jesus what you did wrong in your life. Admit honestly to God that you are a sinner and have not obeyed him. ఇప్పటి వరకు దేవుడిని ఒబే చేయలేదేమో, ఇప్పటి వరకు పాపంలో ఉండిపోయారేమో, దేవునికి చెప్పండి, ఏసయ్య నేను పాపిని అని ఒప్పుకోండి. తప్పేమీ లేదు, మీ పాపాన్ని ఏసయ్య క్షమిస్తారు. ఏసయ్య పేతురు జీవితంలో ఒక గొప్ప కార్యం చేశారు కదా. రాత్రంతా శ్రమపడినా ఆయన చేపలు పట్టలేకపోయారు. కానీ ఎప్పుడైతే ఏసయ్య తన బోట్లో అడుగుపెట్టారో తన జీవితంలో అద్భుత కార్యం జరిగింది. మరి చేపలన్నీ కూడా మరి ఆ నెట్ అంతా కంప్లీట్గా బ్రేక్ అయ్యేంత వరకు మరి ఆ చేపలు ఆ నెట్లో ఫిల్ అయి ఉన్నాయి కదండి. అప్పుడు పేతురు గారు ఏం చేశారో తెలుసా? He fell on his knees before Jesus and said, go away from me Lord, I'm a sinful man. ఎవరైనా చెప్తారా నేను ఒక పాపిని అని? చాలా రేరుగానే చెప్తారు. కానీ దేవుడు కార్యం చేసిన తర్వాత ఇంకా దేవునితో ఉండాలి, దేవుని దగ్గర కార్యాలు ఇంకా పొందుకోవాలనుకుంటారు. కానీ పేతురు గారు ఏమన్నారండి? నేను ఒక పాపిని, నా నుంచి దూరంగా వెళ్ళిపోండి అని అన్నారు కదా. కానీ పాపి అయిన పేతుర్ని దేవుడు విడిచిపెట్టారా? లేదు కదండి. తన సిన్ఫుల్ మ్యాన్ అని ఒప్పుకున్న దేవుడు తన జీవితంలో కార్యం జరిగించలేదా? మరి కార్యం జరిగించిన తర్వాత పేతురు ఒప్పుకున్నారు కదా. మీ జీవితంలో దేవుడు ఎన్నో కార్యాలు చేసి ఉండొచ్చు, కానీ మీరు వాటిని జ్ఞాపకం చేసుకోండి ఒకసారి, అప్పుడు తెలుస్తుంది. So admit your sins. Second one, B for believe. మరి దేవుడు మీ జీవితంలో గొప్ప కార్యము చేస్తారని నమ్మాలి. సి ఫర్ కన్ఫెస్, మన తప్పులను ఒప్పుకోవడం. మరి ఎలా అంటే ప్రార్థనలో మీరు చేసిన తప్పులన్నీ ప్రార్థనలో ఒప్పుకోండి, మోకరించి ఏసైని క్షమాపణ అడగండి. సో త్రీ చెప్పానండి నేను. First one A, admit that you are sinner. B, believe that God will do a miracle in your life. And three, when you are confess your sins with Jesus, you can step into a miracle. Have a blessed day in Christ Jesus. Jesus loves us so much. Amen.